రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, రైల్వే డిఆర్ఎం నరేందర్ ఏ పాటిల్ పర్యటించారు. రెండు వందల యాభై కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ పునర్ అభివృద్ధి చేపట్టనున్న నేపథ్యంలో పర్యటన జరిగింది. రాజమండ్రి rural MLA Gorantla Buchaiah Chowdary, Anaparthi MLA Nallamilli Ramakrishna Reddy, city Janasena party incharge అత్తి సత్యనారాయణ, బీజేపీ నాయకులు ఈ పర్యటనలో ఉన్నారు. పురంధేశ్వరి మాట్లాడుతూ రైల్వే స్టేషన్ను వరల్డ్ క్లాస్ స్టేషన్గా తీర్చిదిద్దుతామని అన్నారు. గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడు జనవరి నాటికే రైల్వే స్టేషన్ పనులు పూర్తి చేయాలని అధికారులను కోరినట్లు తెలిపారు. రైల్వే స్టేషన్ సమస్యలపై రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సానుకూలంగా స్పందించారని అన్నారు. కొవ్వూరు, అనపర్తి స్టేషన్లలో మరికొన్ని రైళ్లు ఆపాలని కోరినట్లు తెలిపారు.
ఇదిగో వస్తుంది జన్మభూమి ఘాట్, అదిగో వస్తుంది అంటూ కాలం గడిపారు తప్పించి ఏ విధమైన ఫలితం లభించలేదు. అదేవిధంగా మరి దాన్ని మొన్న ఎన్నికల సమయంలో కూడా అనపర్తి నియోజకవర్గంలో ఓటర్లు అందరూ మమ్మల్ని, ఎంపీ గారిని నన్ను అడగడం జరిగింది. వారికి స్పష్టమైన హామీ ఇచ్చాం. దాన్ని ఇవాళ డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా అనపర్తి రైల్వే స్టేషన్కి సంబంధించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విశాఖపట్నం వెళ్ళడానికి train
Discussed about the redevelopment of uh, Rajahmundry stations, and uh, we had already made a plan, and uh, we got very good insights from this honorable uh, member of parliament and uh, member of legislative assembly. In fact, uh, our entire focus was initially on the west side of the city, whereas madam has told us to look at the east and uh, plan accordingly.
వదిలేశారు gas.
So we are go- now going to make some changes in our existing plans. Uh, we are going to develop more facilities on the eastern side. Uh, we are uh,
Connectivity అందించే విధంగా ఉంటుంది అనేటువంటి అంశం. అది మాత్రమే కాకుండా ఇప్పుడు మనం రాజమహేంద్రవరాన్ని కనుక చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా అటు తూర్పు వైపున ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సిటీ అంతా కూడా అక్కడ వంద ఫీట్ రోడ్డు ఉంది ఆల్రెడీ. అదే విధంగా దానికి ప్యారలల్ గా ఇంకా రెండు రోడ్లు కూడా ఉన్నాయి. హుకుంపేట సంబంధించి కూడా ఇందాక పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు కూడా చెప్పడం జరిగింది. కనుక ఇటువైపు డెవలప్మెంట్ చూసుకుంటూ మనం ఏ విధంగా అంటే సిటీ అంతా ఇటు ఉంది, ఇక మున్ముందు విస్తరణ కూడా ఇటే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అటుపక్క గోదావరి ఉన్నటువంటి సందర్భంలో మనకి అటు పెరిగే అవకాశం లేదు. కనుక మనం ఇటువైపున ఫోకస్ పెడుతూ డెవలప్మెంట్ ఇటు చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా నేను అందరితోటి, అధికారులతోటి, డిఎం గారు, డిఆర్ఎం గారితో కూడా చర్చించడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ముందుగా నేను అశ్విని వైష్ణవ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే నేను వారిని ఢిల్లీలో కలిసి ఈ రకంగా మాకు సమస్యలు ఉన్నాయి, మీరు ఈ విధంగా దీన్ని కొంచెం పరిష్కరించాలి మాకు అని చెప్పినప్పుడు వారు వెంటనే స్పందించి నేను మా ఆఫీషియల్స్ కూడా చెప్తాను, మీరందరూ వెళ్ళి సందర్శించి.